Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పాపే మా జీవనజ్యోతి సీరియల్ గురించి చెప్పుకుందాం. ఆదిత్య ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తన ఒంటి వాతావరణం ఏమి అంత బాగుండదు. అంటే ఫీవర్ వచ్చినట్లు ఉండడం, హెడేక్గా, కళ్ళు తిరిగినట్లు అనిపించడంతో సరే అని చెప్పి ఆఫీస్ నుంచి ఇంటికి రిటర్న్ అవుతూ ఆనందికి కాల్ చేసి చెప్తాడు. ఆనంది, నాకు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, చాలా తలనొప్పిగా ఉంది, అలాగే ఫీవర్ కూడా ఉంది, నేను ఇంటికి వస్తున్నాను, నాకు టాబ్లెట్ అలాగే హాట్ వాటర్ తీసిపెట్టు, నేను టాబ్లెట్ వేసుకుని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటానని చెప్తాడు ఆదిత్య కుట్టికి. కుట్టి అంటే ఆనంది. ఆనంది అయితే షాపింగ్కి వెళ్ళి ఉంటుంది. తర్వాత ఆదిత్య ఇంటికి రావడంతో ఇంట్లో ఎవరు ఉండరు, ఒక దివ్య తప్ప. సరే అని చెప్పి తను పోయి రెస్ట్ తీసుకుంటుండే సమయానికి దివ్య వచ్చి, బావగారు ఏమైంది మీకు, ఇలా డల్గా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఏం లేదు దివ్య, నాకు కొద్దిగా టయర్డ్గా ఉంది, జ్వరంగా ఉంది, నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను నేను అని అంటాడు. ఒక నిమిషం ఆగండి బాబుగారు అంటూ దివ్య కిచెన్లోకి వచ్చి కొద్దిగా వాటర్ తీసుకుని అలాగే ఒక తడిగుడ్డ తీసుకుని వస్తుంది. తడిగుడ్డ నెత్తిపైన పెడితే బాబుగారు కొద్దిగా జ్వరం తగ్గుద్ది, అలాగే వేడి కూడా తగ్గుద్ది అని చెప్పేసి దివ్య ఏం చేస్తుంది, ఆదిత్యకి నెత్తిపైన తడిగుడ్డ పెడుతూ ఉంటుంది. అదే సమయానికి ఆనంది షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చి, అయ్యో ఆదిత్య గారు ఏమైంది, మీరు ఆఫీస్కి వెళ్ళారు కదా, ఏమి ఇలా వచ్చారు, ఏమైనా హెల్త్ బాగోలేదా, అసలు ఎందుకు ఇలా డల్గా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు దివ్య, అక్క బావగారికి జ్వరంగా ఉంది, అందుకే నేను తడిగుడ్డ పెడుతున్నాను, నువ్వు ఒకసారి నాకు ఇలాగే చేసావు కదా అక్క, అందుకే నేను కూడా బావగారికి ఇలా తడిగుడ్డ పెడుతున్నాను అని ఏమి తెలియనట్టు మాట్లాడుతుంది. అప్పుడు ఆనంది ఇలా అడుగుతుంది, అయ్యో ఆదిత్య గారు నాకు ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా, నేను తొందరగా ఇంటికి వచ్చేదాన్ని, దివ్య నువ్వన్నా నాకు కాల్ చేసి చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, ఎంతమంది నీకు ఫోన్ చేయాలి ఆనంది అని గట్టిగా అంటాడు. ఏంటి ఆదిత్య గారు నాకెవరు ఫోన్ చేయలేదు అని అనగానే ఆదిత్య, కాముగుండు ఆనంది, నేను నీకు ఫోన్ చేశాను, కావాలంటే చూడు అని చెప్పి కాల్ లిస్ట్లో తన పేరు ఓపెన్ చేసి చూపిస్తాడు. ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆదిత్య గారు నిజంగా నాకు ఏ ఫోన్ రాలేదండి అని అంటుంది. అప్పుడు ఈ నెంబర్ ఎవరిది అని అడుగుతాడు. ఎందుకంటే ఆల్రెడీ దివ్య అలాగే జీవన ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకుని అందులో నెంబర్ అయితే చేంజ్ చేయడం జరిగి ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలంటే ముందుగానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.